అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
భారీ వర్షాలతో తెలంగాణలో చాలా ప్రాంతాలు నీట మునిగిన పరిస్థితి ఉంది. ఖమ్మంలో అయితే వరద విలయం కనిపిస్తుంది. మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. ఇళ్లలోకి వాటర్ వచ్చే పలు కాలనీలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి ఉంది. సో ప్రజలు బయటకు రాలేని పరిస్థితి ఉంది. పూర్తిగా హైదరాబాద్కు వచ్చేటువంటి ఆ రూట్ కూడా పూర్తిగా దెబ్బతినడంతో రాకపోకలు స్తంభించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఖమ్మంలో మున్నేరు వాగు తీవ్ర రూపం దాల్చడంతో, ఉగ్ర రూపం దాల్చడంతో సో చాలా ప్రాంతాలు ఖమ్మం జిల్లాలో నీట మునిగిన సిచ్యువేషన్ ఉంది. తర్వాత పంట నష్టం తీవ్రంగా జరిగింది. ఒకసారి విజువల్స్ రూపంలో మనం ఇక్కడ చూడొచ్చు ఖమ్మంలో ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూస్తున్నాము. పూర్తిగా ఇక్కడ మనకి బ్రిడ్జ్ కనిపిస్తుంది. బ్రిడ్జ్ పై వరకు వాటర్ వచ్చినాయంటే ఎంత భయానక పరిస్థితి. అక్కడ వరద విలయం, జల ఖడ్గం ఇక్కడ మనకు కనిపిస్తుంది. వరద తాకిడికి పంట తీవ్ర నష్టం జరిగింది. తర్వాత పలు కాలనీల్లో కూడా వాటర్ రావడంతో సో ప్రజలు భయం గుప్పిట్లో గడిపిన పరిస్థితి ఖమ్మం జిల్లాలో కనిపిస్తుంది. ఖమ్మం జిల్లాకు సంబంధించిన సో విజువల్స్ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు ఏ స్థాయిలో ఆ వరద ప్రవాహంకి లోపల ఇల్లు పూర్తిగా నీట మునిగినాయి. సో ఇళ్లలోకి వాటర్ రావటం కాదు, ఇల్లు మునిగిపోయేంత స్థాయిలో వాటర్ రావడంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులు అక్కడ బాధిత జనం కూడా మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నారు. చూసారా, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ బాధిత ప్రాంతాల్లో పరిశీలించారు, పంట నష్టం అంచనా వేశారు. ఆ తర్వాత చాలా పశువులు కూడా వరదలో చనిపోయిన పరిస్థితి ఉంది. సో మృతుల సంఖ్య కొంత పెరిగే అవకాశం ఉందని మనకు సమాచారం వస్తుంది. ఇప్పటికీ ఆ మృతుల కుటుంబాలకు కూడా 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఆ బాధిత కుటుంబాలకు అందిస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో నిన్న వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిశీలించారు. ఏ విధంగా పూర్తిగా కాలనీలు జలమయమయ్యాయో ఇక్కడ మనకి విజువల్స్లో చూడొచ్చు. ఇవన్నీ షాపింగ్ కాంప్లెక్స్లో కూడా వాటర్ చేసిన సెల్లార్స్ పూర్తిగా వాటర్లో మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఖమ్మంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూడొచ్చు. పూర్తిగా ప్రధాన రహదారులు కూడా ఈ స్థాయిలో వాటర్ రావడంతో మున్నేరు వాగు ఉప్పొంగి ప్రవహించి ఖమ్మం జిల్లాలో చాలా గ్రామాలను కూడా ముంచేసింది. కొన్ని మండలాల్లో అయితే అక్కడ అసలు జనం ఎంత ఇబ్బంది పడ్డారంటే బయటకు వచ్చి నిత్యావసర వస్తువులు కూడా కొనుక్కోలేని స్థితిలో అక్కడ నీట మునిగిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ మనకి విజువల్ చాలా క్లియర్గా చూడొచ్చు. ఇటువైపు నుంచి ఇటువైపుకి రావటానికి తాళ్ళు కట్టు వస్తున్నారు. ఇక్కడ వరద చూసారా ఎంత ఫ్లోటింగ్, ఎంత బీభత్సంగా కనిపిస్తుందో. ఇందులో ఒకవేళ జారి పడితే కనుక ఇక ఏ వాగులకు కొట్టుకుపోయే పరిస్థితి, అంత డేంజరస్గా ఈ వరద ఉప్పొంగి ప్రవహిస్తూ కాలనీల్లోకి వచ్చేసింది, ఇళ్లలోకి వచ్చేసింది. అసలు చూసారా ఎంత వేగంగా వరద వస్తుందనేది కూడా ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. పూర్తిగా లోతట్టు ప్రాంతాలు కూడా ఏ విధంగా జలమయమైపోయే, ఇళ్లలో కూడా వాటర్ వచ్చేసి ఇల్లు సగం మునిగిపోయింది చూడండి. సో ఈ పాయింట్లో మనం చూస్తుంటే కనుక ఇల్లు పూర్తిగా మునిగిపోయింది, ఇంట్లో వాటర్ వెళ్ళిపోయింది, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పూర్తిగా తడిసిపోయాయి, బట్టలు తడిసిపోయాయి, బియ్యం తడిసిపోయింది, నిత్యావసరాలన్నీ కూడా తడిచిపోయిన పరిస్థితి ఉంది. అంత భయంకరమైన వరద, గతంలో ఎప్పుడూ చూడని వరద ఇక్కడ కనిపిస్తోంది. మనం చూస్తున్నాము ఆ విజయవాడలో కూడా 120 సంవత్సరాల తర్వాత ఇంత భారీ వరద వచ్చిందని చెప్పి విజయవాడ వాసులు చెప్తున్నారు. ఇక్కడ ఖమ్మంలో కూడా సేమ్ సీన్ కనిపిస్తుంది. కొంతమంది వృద్ధుల్ని పలకరిస్తే కనుక మేము 80 ఏళ్లలో, నా వయసు 80 సంవత్సరాలు సార్, ఈ 80 ఏళ్లలో ఇంత వరద ఖమ్మంలో నేను ఎప్పుడూ చూడలేదని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్తూ ఉన్నాడంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయో మనకు కనిపిస్తుంది. పూర్తిగా ఇళ్ళు మునిగిపోయేంత వరద వచ్చిందంటే సో వాగు ఎంత తీవ్రంగా ప్రవహించిందో, వరద ఉధృతి కనిపించిందో మనకు అర్థమవుతుంది. ఇక ఎగువన కురుస్తున్న వర్షాలు, ఇక్కడ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి, పైనుంచి వస్తున్నటువంటి వరద ఏ స్థాయిలో ఉందో మనం చూస్తున్నాం. సో కొన్ని లక్షల క్యూసెక్కుల వరద ఇట్లా పారుతూ ఉంటే సో పూర్తిగా గ్రామాలు గ్రామాలే మునిగిపోయినాయి, రోడ్లన్నీ కొట్టుకుపోయినాయి, సో కలవట్లు కొట్టుకుపోయినాయి. ఏ విధంగానూ ఈ వాహనాలు ముందుకు పోయే పరిస్థితి లేదనమాట. సో నిన్న అందుకనే ఇంత తీవ్రమైనటువంటి ఘోరమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు, పూర్తిగా పరిశీలించారు, బాధితులకు అండగా ఉంటామని చెప్పారు. కొన్ని చోట్లయితే అక్రమ నిర్మాణాల వల్లే ఇంత వరద వచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే అక్రమంగా వాటర్ వెళ్ళే ఆ ఫ్లోకి అడ్డుకట్టగా గోళ్ళ కట్టేయడంతో, నిర్మాణాలు చేసేయడంతో అవి వేరే రూట్లోకి వెళ్ళడంతో లోతట్టు ఉన్న ప్రదేశాల్లో అక్కడ నిర్మాణాలు చేపట్టడంతో అక్కడ పూర్తిగా వాటర్ పోయి ఆ ఊళ్ళకు ఊళ్ళు మునిగిపోయిన పరిస్థితి ఉంది. సో ఈ అక్రమ నిర్మాణాలని పూర్తి స్థాయిలో పరిశీలించి సమీక్షించి ఎక్కడ నిర్మాణాలు ఉండకూడదో వాటిని కనిపెట్టి ఆ నిర్మాణాలను కూడా తొలగిస్తామని చెప్పేసి అంటూ ఉన్నారు. వాళ్ళు ఎవరైనా అక్కడ బాధిత ప్రజలంటే వాళ్ళకి వేరే ప్లేస్లో మళ్ళీ రీహాబిలిటేషన్ కూడా చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టం చేశారు. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఇదే పరిస్థితి కదా. హైదరాబాద్లో కూడా కొద్దిపాటి వర్షం పడితేనే కాలనీలు మునిగిపోయే పరిస్థితి ఉంది. దానికి కారణం ఏంటి? చెరువులు కబ్జా చేయటం, చెరువులను ఆక్రమించడం, అక్రమ కట్టడాలు కట్టేయటమే. సో కొన్ని అపార్ట్మెంట్లు, విల్లాలు, కాలనీస్ చెరువులు ఉన్నటువంటి ప్రదేశంలోకి వచ్చేసాయి. వాటర్ పడితే అక్కడే ఉండేది. ఆ చెరువు ప్రాంతంలో FTL పరిధిలో నిర్మాణాలు కట్టేశారు. చెరువులు ఉన్న చోట బిల్డింగ్లు వచ్చినాయి, వాటర్ ఉన్న చోట బిల్డింగ్ కట్టలా. సో డెఫినెట్గా దీన్ని సీరియస్గా తీసుకుంది కాబట్టి హైడ్రా పేరుతో హైదరాబాద్లో కూడా మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా, ఇలా మునిగిపోయే పరిస్థితి రాకుండా రేవంత్ రెడ్డి గారు కట్టుదిట్టంగా హైడ్రాను కూడా తీసుకుపోతున్నారు, నిర్మాణాలు కూల్చేస్తున్నారు. ఇప్పుడు ఖమ్మంలో కూడా సగం కారణం అదేనంట. ఒకవైపు భారీగా వర్షం పడుతుంది, వరద వస్తుంది, గతంలో ఎప్పుడు లేని వరద కనిపిస్తుంది, దీనికి తోడు అక్రమ నిర్మాణాలు ఉండబట్టి అది ఇంకొంచెం ఎక్కువైంది. సో డెఫినెట్గా చెరువుల్ని పరిరక్షించాల్సిన అవసరం కనిపిస్తుంది. చెరువుల దగ్గర నిర్మాణాలు చేపడితే పూర్తిగా వాటిని తొలగిస్తామని కూడా చెప్తున్నారు. సో మరొకసారి వరద, ఇప్పుడు ప్రకృతి విలయాన్ని ఎవరు ఆపలేరండి. ప్రకృతి బీభత్సాలు అప్పుడప్పుడు రేరెస్ట్ పరిస్థితుల్లో జరుగుతూ ఉంటే వరద వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఆ వరద మరింత ఎక్కువ కాకుండా ఉండటానికి, వరదను తట్టుకోవటానికి ఏవైతే చర్యలు చేయాలో వాటిని సీరియస్గా చేసుకోవడంలో గత ప్రభుత్వాలు విఫలమైన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వారు శాయశక్తులా కృషి చేస్తున్నారు. మరొకసారి ఎంత వరద వచ్చినా తట్టుకునేందుకు ఏం చేయాలి, దీని మీద కొంత సీరియస్ యాక్షన్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఖమ్మంలో అయితే చాలా దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఊళ్ళకు ఊళ్ళే కొట్టుకుపోయే పరిస్థితి ఉంది, పంట నష్టం జరిగింది, పశువులు ఇబ్బంది పడ్డాయి, సో ఆహారం దొరకని సిచ్యువేషన్ కొన్ని గ్రామాల్లో ఉంది. సో కాబట్టి ఇది ప్రకృతి విలయం ఒకవైపు వస్తున్నప్పటికీ కూడా అధికార యంత్రాంగం ఎంత సీరియస్గా పనిచేసినా సరే కొంతలో కొంత తగ్గించాలంటే మానవ తప్పిదాలను అరికట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. సో ఆ రకంగా ప్రభుత్వాలు యాక్షన్ చేసుకుంటున్న సిచ్యువేషన్ ప్రస్తుతం అయితే ఉంది.